సార్ నా చెల్లి ఆయన అక్కడ ఇల్లు కట్టుకున్నాడని నన్ను సున్నం కొడతారు సార్. మా అట్లా పైపులతో ఎట్లా కొడతారు సార్ ఏడన్నా? లేదు సార్, నేను ఇంటికి పోతానంటే
సార్ మా అమ్మ దగ్గర నుంచి నేను భోజనం చేసుకొని రోడ్డు పైన వస్తున్నాను. నేను ఫ్రెండ్ ఫ్రెండ్ ఏదో కొద్దిగా పన్నెండు వెళ్ళి
అట్లా పైపులతో ఎట్లా కొడతారు సార్ ఏడన్నా? లేదు సార్, నేను ఇంటికి పోతానంటే.
ముద్దుకు కొనుక్కుంటున్నాడు, ముద్దు కొనుక్కుంటున్నాడు.
ఒక స్టూడెంట్ వచ్చి నాకు తిరుపతిలో డిగ్రీ సీట్ వచ్చింది, హాస్టల్ సీట్ రావాలంటే హిందూ అయి ఉండాలని చెప్పి మాట్లాడుకుంటున్నాము. అదే ఆ టైంలోన ఎస్ఐ గారు వెహికల్ వేసుకొచ్చాడు. ఏ ఇక్కడి నుంచి పోతాడు నా కొడక అన్నాడు. లేదు సార్ వెళ్తాం సార్ అన్నాను. కొడక మాకెదురు మాట్లాడుతామని చెప్పేసి లాఠీతో కొట్టేశాడు. లేదు సార్ ఫ్రెండ్ వస్తున్నాడు అందుకోసం వెయిట్ చేస్తున్నా సార్ అనగానే కొడక మరి మాకెదురు మాట్లాడుతామని చెప్పి అందరు దిగేసి లాఠీతో కొట్టేశారు. నన్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పారేశారు. కొడక నా కొడక ఎంత ఎన్కౌంటర్ చేస్తుంటారు నా కొడక నిన్ను. ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఎన్కౌంటర్ చేసేస్తున్నారు నా కొడక. ఏ ఉద్యోగం చేస్తున్నారంటే ఫిజికల్ డైరెక్టర్ అంటే కొడక నీకు ఉద్యోగం ఎవరు ఇచ్చారా, మీ మీ నాయన చంపి ఉద్యోగం సంపాదించుకున్నావా లేదంటే నువ్వు ఉద్యోగం కొట్టినారా నా కొడక నీకు కొడక ఇలా మాట్లాడుతూ తర్వాత అంత పొగరా నా కొడక, కొడక నువ్వు టీచర్ మాదిరిగా ఉన్నారా, నువ్వు ఒక ఒక క్రిమినల్ మాదిరిగా ఉన్నావు కదరా నా కొడక అని చెప్పి నోటికొచ్చిన మాట్లాడినాడు. తర్వాత లాకప్లో కూర్చోబెట్టి నన్ను పిస్తల్ తీసి కొడక నేను ఎన్కౌంటర్ చేసి పరుస్తున్నారు నా కొడక, రౌడీ షీటర్ పని చేస్తానని చెప్పి ఇట్లా విచ్చలవిడిగా మాట్లాడాడు. తర్వాత కానిస్టేబుల్ కూడా నన్ను కొట్టడం జరిగింది.
వ్యవహరి ప్రజల పట్ల వ్యవహరించాల్సినటువంటి ఎస్ఐ ధనుంజయ్ కానీ, అదేవిధంగా వెంట వచ్చిన కానిస్టేబుల్ కానీ అనవసరంగా జోక్యం చేసుకొని ఆ ఉపాధ్యాయుడైనటువంటి పీఈటీ ఈరన్నను విపరీతంగా ఈ ఫైబర్ కట్టెలతో విపరీతంగా కొట్టడం జరిగింది. ఈ ఘటన అనేది మరి పోలీసులు దౌర్జన్యంగా ఒక ఉపాధ్యాయుడని కూడా చూడకుండా అక్కడ తను ఎందుకు నిలబడ్డాడనే విషయం ఈరోజు ఎనిమిది తొమ్మిది గంటలు తొమ్మిదిన్నర మధ్యలో అతని కారణం చెప్తున్నా కూడా తన స్నేహితులతో మాట్లాడడానికి అక్కడ ఉన్నానని చెప్తున్నా కూడా వినిపించుకోకుండా దౌర్జన్యం చేయడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. అదేవిధంగా ఎస్ఐతో పాటు ముగ్గురు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ కూడా ఇందులో దోషిని. మరి వీళ్ళందరి మీద దళితుడైనటువంటి పీఈటీ ఈరన్న ఉపాధ్యాయుడి మీద పోలీసులు చేసినటువంటి దౌర్జన్యం విషయమై ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద వెంటనే వాళ్ళ మీద కేసు నమోదు చేయడంతో పాటు వాళ్ళను ముఖ్యంగా ఎస్ఐ గారిని, అదేవిధంగా ముగ్గురు కానిస్టేబుల్స్ని ఆ యొక్క విధుల్లో కొనసాగనివ్వకుండా వెంటనే సస్పెండ్ చేసి మరి అదేవిధంగా వాళ్ళ మీద కేసు నమోదు చేసి చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో అధికారులు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా దీన్ని కొనసాగింపుగా మరి కలిసి వచ్చేటటువంటి మిగతా ప్రజా సంఘాలతో పాటు మేము ఆందోళనను ఉధృతం చేయాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.